అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ విజ్ఞానవర్ధిని హై స్కూల్ సైదాబాద్ ప్రాంగణంలో దివాళీ మరి అట్లాగే బతుకమ్మ సంబరాలు చేసుకుంటున్నాము. ఇక్కడ ప్రతి సంవత్సరము మరి ఇక్కడ సైదాబాద్లోని శ్రీ విజ్ఞానవర్ధిని 1974లో ఎస్టాబ్లిష్ అయింది. ఈ స్కూల్లో మరి ఇక్కడ తల్లిదండ్రులు అలాగే పిల్లలు అందరూ కలిసి, స్టాఫ్ అందరు కలిసి దసరా, దీవాళి సంబరాలు చేసుకుంటూ మరి ఈరోజు కుటుంబ సభ్యులు అందరం కలిసి ఎంతో ఆనందంగా మరి ఇక్కడ శ్రీ విజ్ఞానవర్ధని గ్రౌండ్స్లో సంబరాలు చేసుకుంటున్నాము. ఒకటే మేము ఇక్కడ మెసేజ్ ఇవ్వదలుచుకున్నాము, అందరూ కలిసిమెలిసి ఉండాలి ఒకటి. ఇంకొకటి, పిల్లలు ఎంత ఉల్లాసంగా ఎంత ఉత్సాహంగా ఉంటేనే వారు ముందర సాగగలుగుతారు. అట్లాగే ఇక్కడ విజ్ఞానవర్ధినిలో అన్ని రకాల ఫెసిలిటీస్ అంటే not only education, sports, cultural activities, అన్ని ఆల్రౌండ్ యాక్టివిటీస్ ఇక్కడ మేము చెప్తాము. మరి అట్లాగే ఇక్కడ తల్లిదండ్రులు కూడా మాకు ఎంతో సహకరిస్తున్నారు. ఈ విధంగా మరి సంవత్సరం మట్టు అంతా అన్ని అకాడమిక్ క్యాలెండర్ ఫాలో అవుతూ ఐఐటి ఫౌండేషన్ పిల్లలకి ఇస్తూ మరి అట్లాగే ట్రైన్ స్టాఫ్ మా దగ్గర ఉన్నారు. ఆ విధంగా ముందర సాగుతున్నాము. ఈ సంస్థ పెట్టి 50 సంవత్సరాలు జరుగుతుంది మళ్ళీ సైదాబాద్లో. మరి ఈ విధంగా మరి ఇక్కడ ఉన్న స్థానికులందరికీ ఎంతో మరి ఈ రకమైన కార్యక్రమాలు చేస్తూ అందరితో మరి ఇక్కడ విజ్ఞానవర్ధని స్కూలు మరి స్థాపించిన లేట్ శ్రీ ఎన్ నాగభూషణం గారు, అలాగే సెక్రటరీ కమలాభూషణం గారు, వారు చేసిన ఈ కృషితో ఈరోజు విజ్ఞానవర్ధని 50 సంవత్సరాలు పూర్తి చేసుకొని మరి ఎంతో వైభవంగా ముందర సాగుతున్నది. కాబట్టి మీ అందరి ఆశీర్వాదాలతో, అట్లాగే విజ్ఞానవర్ధని స్కూల్లో పేరెంట్స్ వారందరూ సహకారంతో విద్యార్థులు మంచిగా ప్రయోజకులు కావాలనే ఉద్దేశంతో మంచిగా మేము అన్ని విధాలుగా వారికి పిల్లలకి బోధిస్తున్నాము. ధన్యవాద్. భారత్ మాతా కీ జై.